హలో ఫ్రెండ్స్, ఈ సంక్రాంతికి ఎవరైనా సింపుల్గా చేయగలిగేటట్టు అరిసెలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పుతోటి బియ్యాన్ని తీసి నానబెట్టుకోవాలి. పద్దెనిమిది గంటల పాటు మధ్య మధ్యలో వాష్ చేస్తూ పిండి పట్టించుకొని ఉంచుకోవాలి. అంటే కొంతమంది మిక్సీ జార్లో కాకుండా ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నట్లయితే మరపట్టించుకుంటూ ఉంటారు, అలా కూడా చేసుకోవచ్చు. చక్కగా జల్లెడ పట్టుకొని డ్రై అవ్వకుండా పిండిని ఉంచుకోవాలి. ఏ కప్పుతో అయితే తీసుకుంటామో ఆ కప్పుతోటి అరవై శాతం వరకు మాత్రమే బెల్లం తీసుకోవాలి. అంటే పిండి క్వాంటిటీ ఎక్కువగా ఉండాలి, బెల్లం క్వాంటిటీ తక్కువగా ఉండాలి. కేజీ బియ్యం తీసుకున్నట్లయితే ఆరు వందల యాభై గ్రాముల వరకు బెల్లాన్ని తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. పిండి మాత్రం ఎక్కువగానే ఉండాలి. ఇలా పాకం లేత పాకం పట్టుకోండి. మృదువుగా కావాలి అనుకుంటే, గట్టిగా కావాలి అనుకుంటే ముదురు పాకం పట్టుకోవాలి. దీనికోసం ఫుల్గా వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఛానల్ నేమ్ కింద టైటిల్ ఇస్తాను, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా క్లిక్ చేయండి. Thank you for watching.